ओ अष्टमुहुर्तो अष्टों भाईजमाना योस्ते देहरन्यवात्रमदक्ष परनमदादि मदक्षो रामेदी ये कदापि कुम्बनामुपा हारदे ये कदाई भाईजमा मक्यन तमंता मत्र्याद्यक्षेना प्रदनाजे मासर बमिंद्रा रात मेरबाहास रे दशरा उच्चो कमिटे सरमात मेरबाह

ఎన్నో ప్రశస్తమైనటువంటి పేరువాంచిన ఉన్నాయి మొదటూరు పట్టణం అంటేనే గొప్ప గొప్ప దేవాలయాలకు చరిత్ర కలిగిన దేవాలయాలకు ప్రసిద్ధి ఈ ఈ పట్టణానికి సంబంధించిన ప్రజలందరూ కూడా గర్వపడాల్సిన అంశము గర్వంగా ఎక్కడైనా చెప్పుకోవాల్సిన అంశం కారణం మా ఊర్లో శ్రీరాముని చేత ప్రతిష్ఠించిన లింగం ఉంది అగస్తేశ్వర మహాముని ప్రతిష్ఠించిన శివలింగం ఉంది ఐదు వందల సంవత్సరాల దగ్గర వెలిసిన చెన్నకేశ్వరి దేవాలయం ఉంది ఈ భారతదేశంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి ప్రశస్తమైనటువంటి అమ్మవారిశాల అమ్మవారి గుడి ఉంది ఇంకా ఎన్నో ఒకటి కాదు రెండు కాదు వెళ్ళాల ఆంజనేయ స్వామి పురాతనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి నమ్మకమైనటువంటి మహానుభావులు నడియాడినటువంటి వదుకు నిజంగా మేమందరం అదృష్టవంతులము గర్వపడతా ఉన్నాం అయితే ఆనాటి చరిత్రక చిహ్నాలుగా మిగిలిపోయిన మా దేవలాలు ఈనాడు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆర్థిక వనరులు లేక ప్రభుత్వాలు కానీ గత ప్రభుత్వాలు ప్రభుత్వ అధికారులు కానీ ఈ దేవతాల పైన చూపించాల్సినటువంటి శ్రద్ధను చూపించి చేయాల్సినంత మెరుగైనటువంటి అభివృద్ధిని ప్రజల కోసం భక్తుల కోసం చేసి ఉండాల్సిందే ఉదాహరణకు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేసి వెల్లాల ఆంజనేయ స్వామి గుడికి మూడు కోట్ల యాభై ఐదు లక్షల డబ్బులు ఇచ్చిన ఎంతో చరిత్ర కలిగిన ఆలయం అది వెల్లాల ఆంజనేయ స్వామి స్వామి హనుమాన్ అక్కడ నడిచిన నేల అది లక్ష్మణుణ్ణి బ్రతికించడం కోసం సంజీవిని తీసుకొని పోతా తిరుగు ప్రయాణంలో సేతదీర్తితో అక్కడ ఆగిన క్షణాలవి ఈరోజు భూమి పూజ చేస్తాం అక్కడ కూడా అట్లా ఇంతకుముందు పాలకులు కానీ అధికారులు కానీ ఈ దేవరాల పట్ల శ్రద్ధ వహించలేదు అనేది నా బాధ రామేశ్వరంలో రామలింగేశ్వర స్వామి దేవాలయానికి కొంత నిధులు వెచ్చించాల్సిన అవసరం ఉంది రామేశ్వరములో మూలలింగేశ్వర స్వామి హనుమంతుని చేత ప్రతిష్ఠించబడిన లింగం మూలస్వామి దేవాలయం అంటాం అది కూడా పురాత పురాతన దేవాలయం శిథిలా స్థితికి వస్తా ఉంది మెరుగు చేయాల్సిన అవసరం ఉంది మీనాపురం దగ్గర అమ్మవారితో కలిసి వెలిసిన ఈశ్వరుడు జనమేజయుడు అని మహారాజు కట్టిన దేవాలయం చరిత్ర కలిగినది నాగదోషం నుంచి విముక్తి రావడానికి ఆ మహారాజు అక్కడ శివాలయాన్ని నిర్మించినాడు అది కూడా పూర్తి పురాతనమైపోయింది ఈ దేవాలన్నిటినీ పూర్తిగా అద్భుతంగా తయారు చేయాలన్న బలమైన సంకల్పం నా మదిలో మూడు నాలుగు సంవత్సరాలుగా ఉంది కలిగినాం ఇక మిగతా దేవాలయాలకు ప్రయత్నంలో ఉందాం ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు సంతోషపడే విధంగా వీరు ఆధ్యాత్మిక ఆలోచనలకు అనుగుణంగా ఈ దేవాలను గొప్పగా తయారు చేయాలన్న నా సంకల్పానికి ఆ పరమేశ్వరుని దీవెనలు తప్పకుండా ఉంటాయని నేను నమ్ముతా ఉన్నా ఈ రోజు కాకపోయినా మరొక రోజు నేడు కాకపోయినా రేపు రేపు కాకపోయినా మరొక రోజైనా ఈ దేవలాల విషయంలో మేము విజయాన్ని సాధిస్తాం భగవంతుని యొక్క ఆశిస్సులతో ప్రజల యొక్క మెప్పుడు పొందగలిగిన స్థాయికి దేవాలను తయారు చేస్తామనే విశ్వాసం నాకుంది మనసా వాచ్య కర్మేణ హృదయపూర్వకంగా ప్రయత్నిస్తా అందులో భాగంగా ఈరోజు చెన్నకేశ్వర దేవాలయం ఉన్నాం చాలా ఉదయమే ఈ కమిటీ వాళ్ళు ఈ ఆలయానికి సంబంధించిన పాత మార్కెట్లుండే చెన్నకేశ్వర దేవాలయం చాలా గొప్ప దేవాలయం ఊరు ప్రజలందరూ కూడా గొప్పగా వస్తారు ఈ దేవాలయానికి ఎంతో భక్తి విశ్వాసాలతో వస్తారు ఈ దేవాలయానికి అట్లా ఈ దేవాలయం కూడా ఘనమైన చరిత్ర ఉంది కానీ అందుకు కావలసిన మెరుగైనటువంటి వసతులు ఇంకా లేవు మెల్లమెల్లగా మెల్లిమెల్లిగా పాడుపడతా వస్తుంది దీని అభివృద్ధి లేక తేవాలనేది స్థానికంగా ఉన్నటువంటి ఈ ఆలయ ఉత్సవాలకు సంబంధించిన కమిటీ ఏదైతే ఉందో వారు కానీ ఈ ప్రాంతంలో నివాసం ఉండేవారు కానీ ఎప్పుడూ ఆశిస్తూనే ఉండరు దీన్ని బాగు చేయాలని నన్ను కూడా చాలాసార్లు కలిసినారు ప్రభుత్వం వైపు నుంచి కానీ మీ వైపు నుంచి కానీ దాతల వైపు నుంచి కానీ ఈ దేవాలయానికి పూర్వపు వైభవాన్ని తీసుకురావాలి అన్నది వీళ్ళందరి సంకల్పం వీళ్ళందరిలో కూడా ఉత్సవానికి సంబంధించిన కమిటీ అయితే చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు ఈ దేవాలయానికి కేవలం భక్తితో ఆ స్వామి పట్ల ఆరాధనా భావంతో ఈ ప్రాంత ప్రజల యొక్క మెరుగైనటువంటి భక్తి భావాన్ని కలిగించడం కోసం మీరు చేస్తూ ఉండే ప్రయత్నం ప్రతి సంవత్సరం వీళ్ళు కష్టపడతానే ఉంటారు ఈ ప్రాంతంలోనే ప్రతి సంవత్సరం మేము కూడా వేస్తూ ఉంటాం కనీసం దసరా దానికి కూడా బాడెక్కు మనం తయారు చేసుకోవాల్సిన పరిస్థితి తప్ప సొంతానికి లేని పరిస్థితి ఇప్పుడు ఆ పరిస్థితి ఉండకూడదని చెప్పి వీళ్ళు దాతల ద్వారా సహాయం పొందినటువంటి డబ్బుల నుంచి దసరా ఉత్సవాలు ప్రతి ఏటా చేస్తూ మిగిలిన కొంచెం డబ్బుతో ఆరే లక్షల డబ్బులతో ఈరోజు ఆరున్నర లక్ష లక్షలతో ఈరోజు భూమి పూజ చేసినారు అంటే భవిష్యత్ కాలంలో దసరా ఉత్సవాలు వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో బాడవకు మనం తీసుకునే పరిస్థితి ఉండకుండా సొంతం ఒక రోగులతో కానీ ఒక షబ్బులాగా తయారు చేసుకుని రేపు ఉత్సవాన్ని ఇక్కడే జరుపుకోవాలని దానికి రోజు భూమి పూజ చేసుకున్నాం ఇది కొంచెం కొంచెం ఆనందం కలిగిస్తూ ఉన్నప్పటికీ కూడా నా వ్యక్తిగతానికైతే పూర్తి నేను సంతృప్తి చెందడం లేదు ఈ స్థాయిలో కాకుండా ఈ దేవరానికి చాలా పెద్ద స్థాయిలో మేమందరం అందరం ఒక బలమైనటువంటి నిర్ణయం తీసుకొని నేను ఒకని సరిపోను నాతో పాటు ఈ ఉత్సవ ఆలయ ఉత్సవ కమిటీకి సంబంధించిన వారు కానీ ఈ ప్రాంతంలో ఉండే ధనవంతులు కానీ ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించిన స్వామి భక్తులు కానీ అందరినీ కలుపుకొని ఒక్క సమావేశాన్ని మంచి వాతావరణం ఏర్పాటు చేసుకొని బలమైన సంకల్పంతో ఈ దేవాలయాన్ని పునరుద్ధరణ పూర్తి స్థాయిలో చేయడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తాం అది కూడా త్వరలోనే ఒక వారం పది రోజుల్లోనే ఆ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం పెట్టి ప్రభుత్వం వైపు నుంచి ఏ డబ్బు అందినా అందకపోయినా దాతల వైపు నుంచి నా వైపు నుంచి నా వైపు నుంచి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తా ఈ దేవాలయాన్ని పునరుద్ధరణ చేసిన అందించి తప్పనిసరిగా అనతి కాలంలోనే అనతి కాలంలోనే చాలా త్వరతగిత కాలంలోనే రెండు సంవత్సరాల కాలంలోనే ఈ దేవాలయాన్ని అద్భుతమైనటువంటి వైభవ పరిస్థితికి తీసుకొచ్చే ప్రయత్నం చేసి తప్పనిసరిగా మా సంకల్పాన్ని నెరవేరుస్తామన్న నమ్మకం స్వామి ఆశిస్తులు ఉంటాయని చెప్పి నేను భావిస్తా ఉన్నా ఈ దేవడానికి సంబంధించి ఏదైనా మంచి చేయడానికి జరగబోయే కార్యక్రమాలను విజయవంతంగా చేయడానికి నా వైపు నుంచి ఈ నియోజకవర్గ శాసనసభ సభ్యునిగాను భగవంతుని పట్ల ఆరాధనా భావం కలిగినటువంటి ఓ గాను మా వైపు నుంచి ఈ దేవాలయాన్ని పునరుద్ధరణ చేసే కార్యక్రమంలో నాకు తోడుగా ఉండడానికి నా అభిప్రాయాలను ఇక్కడ అమలుపరచడానికి నేను అనుకునే ఆ సమావేశాలు ఆ సందర్భాలను సమాయుక్తం చేసి ఈ దేవరాన్ని గొప్పగా తయారు చేసే విషయంలో నాకు సమీప బంధువు అయినటువంటి చెన్నారెడ్డి ఈ కార్యక్రమాలన్నీ చూస్తాడు నేటి నుంచి మా వైపు నుంచి చెన్నారెడ్డి చేసి ఇక్కడ కార్యక్రమం ఏదైనా పది మందిని పిలిపించి సమావేశం ఏర్పాటు చేసినా పది మంది దాతలు ప్రోగు చేసి నాతో మాట్లాడించే ప్రయత్నం చేసినా ఏదైనా అధికారులతో మాట్లాడాలన్నా నా వైపు నుంచి చెన్నారెడ్డి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తారు చెన్నారెడ్డి యొక్క ఆలోచన ప్రకారం మేమందరం కూడా ఇక్కడ ఈ దేవరాన్ని పునరుద్ధరణ చేసే ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తూ ఈ విషయాన్ని ఈ ప్రాంతంలో ఉండేవారు కానీ భక్తులు కానీ కాస్త గమనించాలని చెన్నారెడ్డి గారికి ఈ దేవలాన్ని అభివృద్ధి చేసే విషయంలో సహాయ సహకారాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పనిసరిగా ఒక వారం లోపల ఇదే దేవాలయంలోనే మంచి సమావేశాన్ని ఏర్పాటు చేసి మళ్ళీ ప్రజలకు మీకు మంచి వార్తను అందిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ పొద్దుటూరు నియోజకవర్గం ఎప్పుడు సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా చెన్నకేశ్వర స్వామిని కోరుకుంటూ సెలవు